నమస్తే అండి అందరికీ. అందరూ బాగుండాలి, అందరిలో మనము ఉండాలి. ఇదిగోండి, నేను తెల్లవారుజామున 3 గంటలకే లేస్తాను కదండి. ఇంకా కొంచెంగా వీడియో మీకు షేర్ చేద్దామని చెప్పి టైం అది చూపిస్తున్నాను. ఈరోజు ఈయన 4:30కే డ్యూటీకి కూడా వెళ్ళాలండి తెల్లవారుజామునే. నన్ను కూడా 4 గంటలకల్లా లేపేసేయి అని అన్నారు. ఇంకెంతలో నేను 3 గంటలకల్లా లేసిపోతాను కదా. ఇంకా ఇల్లు గుమ్మాలు ఊడ్చేసి స్నానం అది చేసి వచ్చేసానండి. 3:30 అట్లాగా అయిపోయింది. నా పనులు చేసుకుని వచ్చేసరికి దీపారాధన కూడా చేసేసి ఈయన్ని లేపాను. అప్పటికి 4:15 అయిందండి టైము. ఈయన 4:30 కల్లా వెళ్ళాలని అన్నారు కదా, ఇంకా పావు గంటలో లేచి గబగబా రెడీ అయిపోయారు ఈయన. ఇంకా పొద్దున్నే పరగడుపున ఖాళీ కడుపుతో వెళ్ళరు కదా, పంపించను అలాగా. ఇంకా మామూలుగా అయితే హార్లిక్స్ అలా కలిపి చేస్తాను. అయితే నిద్ర అది రాకుండా ఉంటుంది, కాఫీ పెట్టమంటారనమాట పొద్దున్నే ఇలా డ్యూటీకి వెళ్ళేటప్పుడు. సరే స్ట్రాంగ్గా కొంచెంగా కాఫీ కలిపి ఇచ్చేసాను. ముందుగా అగ్నిదేవుడికి కొంచెంగా పాలు సమర్పించి మనం పూజ చేసినట్టు భావించి కొంచెంగా అలాగా ఒక చుక్క పాలు ఇస్తాను, పాలు నైవేద్యం పెడతానండి అగ్నిదేవుడికి. ఇంకా ఇదిగోండి కాఫీ కలిపేసేస్తున్నాను. టైం అయిపోతుంది తొందరగా కానీ అని అంటున్నారు. ఒక పక్కన నాకు కూడా ఇది పూజలో హరే కృష్ణ మంత్ర జప క్లాస్లో కూడా నేను కూడా ఒక అరగంట లేటుగానే జాయిన్ అయ్యాను. ఎందుకంటే ఈయన్ని పంపించే టైము నాకు లేట్ అయిపోయింది అన్నమాట. అంటే నేను రోజు ప్రతిరోజు ఎన్ని గంటలకి లేస్తాను, ఎలా పూజ చేసుకుంటాను అనేది కొంచెంగా నేను ఇలాగా వీడియో తీసాను అనమాట. ఇదిగోండి, ఇంకా అప్పటికి టైము 4:30 అయిపోవస్తుంది కదా, మీకు కొంచెం అందుకే చూపించాను. ఇది పాలు కాగిపోయినాయి కాఫీ కలపటానికి అని చెప్పి మళ్ళీ పొయ్యి దగ్గరికి వచ్చి ఇలాగా కొంచెం పాలు కాఫీ పొడి కలిపేసేసి తిరగొట్టి ఇచ్చేస్తానండి 2-3 సార్లుగా, త్వరగా చల్లారుతాయి అని చెప్పి. అక్కడికే టైం అయిపోయింది, టైం అయిపోయింది కానీ కానీ అని అంటున్నారు. నేను 3 గంటలకు లెగిస్తే ఇప్పుడు టైం వచ్చి 4:30 వస్తుంది. గంటన్నర అయినా కూడా నాకు ఇంకా నేను దేవుడి దగ్గర స్థిమితంగా నేను కూర్చోలేకపోయాను దేవుని మందిరంలో. ఎందుకంటే ఈయన వెళ్ళిన తర్వాత ప్రశాంతంగా ఇంకా చేసుకోవచ్చు అని చెప్పి మామూలుగా దీపారాధన చేసేసాను. దీపారాధన చేస్తే ఆయన కూడా దండం పెట్టుకుని వెళ్తారు కదా. అలా బయటికి వెళ్ళేటప్పుడు, ఇంటి యజమాని బయటికి వెళ్ళేటప్పుడు కానీ ఎప్పుడైనా సరే తెల్లవారుజామున పూజ చేసుకుని ఒక్క దీపం వెలిగించుకున్నా కూడా చాలా మంచిదండి. ఓపిక చేసుకుని ఒక రోజు లేకండి, 2 రోజులు లేకండి, 3 రోజులు లేకండి, నాలుగో రోజు నుండి అదే అలవాటు అయిపోతుందండి. ఎప్పుడెప్పుడు లెగుద్దామా అనిపిస్తుంది మనకి, అలాగా అలవాటు అయిపోతుంది. చాలా మనశ్శాంతిగా ప్రశాంతంగా ఉంటుంది, ఆరోగ్యం కూడా చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి తెల్లవారుజామున లేవటానికి. ఇంకా ఇంతలో ఈయన బయలుదేరారు, ఇంకా నేను ఎదురొస్తాను. కొంచెం మందార పువ్వులు కూడా కోసుకోవాలి, ఏమైనా మొగ్గలు కనిపిస్తాయేమో అని చెప్పి బయటికి కూడా వచ్చాను. ఇంకా ముగ్గు అది రాత్రే వేసేసానండి. ఇలాగ తెల్లవారుజామునే లెగిసి వేయాలంటే నేను కొంచెం బయటికి వెళ్ళలేను, ఇలా చీకటిగా ఉంటుందని, అందుకని చెప్పి రాత్రే వేసేసాను. ఇక ఈయనకి ఎదురొచ్చాను, ఈయన బయలుదేరి వెళ్ళారు, వెళ్ళొస్తానని చెప్పి. ఇప్పుడు కరెక్ట్గా టైము 4:30, 4:35 అట్లా అవ్వొస్తుందండి. ఇక ఇంతలో నేను ఈ చెట్టుకి అవి పువ్వులు కోసుకుని వచ్చేసానండి లోపలికి గబగబా. మళ్ళీ భయం, పొద్దు పొద్దున్నే ఎవరూ లేవలేదు. ఇంకా గబగబా రెండు మొగ్గలే కనపడుతున్నాయి, ఇప్పుడిప్పుడే విడులుతున్నాయి అని చెప్పి కోసుకుని ఇలాగా వచ్చేసాను అనమాట లోపలికి. అయితే నేను పూజ ఎట్లాగా అసలు మంత్ర ఎలాగ మేము ఫోన్లో మేమందరం ఎలా కలుస్తామనేది మీకు కొంచెంగా వీడియో షేర్ చేస్తాను, చూడండి. ఇంకెంతలో నన్ను పిలుస్తున్నారనమాట. సో పార్వతి మాతాజీ వస్తున్నారా, మీరు జాయిన్ అవుతున్నారా అని ఫోన్లో. ఇంకా ఇదేనండి నాకు లోకం, ఈ దేవుడి దగ్గర ఈ ఇల్లు పనులు ఇవే నా ప్రపంచం అన్నమాట. ఇంక ఇంతలో గబగబా మ్యూట్లో పెట్టేసుకుని ఫోను తులసి మహారాణి పూజ కూడా చేసుకున్నానండి. ఇవి పువ్వులు విడిలిపోయి ఉన్న అంటే వెనకది ముందు ముందుది వెనక అయ్యిందండి ఈ వీడియో. పర్వాలేదులే, కొంచెంగా మీకు అర్థమయ్యేలాగా షేర్ చేద్దామని చెప్పి కంటిన్యూ చేస్తున్నాను. ఇంకా ఇలాగా తులసి మహారాణికి గంధం బొట్లు పెట్టేసి, నేను బయట పెట్టుకోవడానికి నాకు కుదరదండి, అందుకని చెప్పి పూజ చేసినంత కొంచెం సేపు ఇక్కడ కృష్ణుడికి ఎదురుగా పెట్టేసి మళ్ళీ వెంటనే హారతులు అవి ఇచ్చేసిన తర్వాత నైవేద్యం పెట్టేసిన తర్వాత బయట పెట్టేస్తానండి, యథాస్థానంలో పెట్టేస్తాను తులసి మహారాణిని తీసుకెళ్ళి. అందుకని చెప్పి నేను ఒక్కొక్కసారి లోపలికే తీసుకొచ్చి పూజ చేసుకుంటానన్నమాట. ముఖ్యమైన రోజుల్లో ఇలా శుక్రవారం శనివారాలు అప్పుడు, విడి రోజుల్లో అయితే మామూలుగా నీళ్ళు వడ్డించి దండం పెట్టుకుంటాను. ఇప్పుడంటే లోపలికి తీసుకొచ్చి అప్పుడప్పుడు ఇట్లా చేసుకుంటూ ఉంటానండి. ఇదిగోండి, ఇందాక నేను అటు ఇటు ఇటు అయ్యిందని చెప్పాను కదా, ఇంకా ఈయన వెళ్ళిన తర్వాత ఈ 2 పువ్వులే కనపడినాయండి, కోసేసుకుని గబగబా లోపలికి వచ్చేసాను అనమాట. కొంచెం బాగా చీకటిగానే ఉంది కదా అప్పటికి టైం. ఇదిగోండి చందమామ కనిపిస్తున్నాడని చెప్పి కొంచెంగా వీడియో తీశాను. భలే చల్లగా ఉందండి బయట, ఎంత హాయిగా ఉందో తెల్లవారుజామున లెగిస్తే. నాకు ఎంత ఇష్టమోనండి తెల్లవారుజామున లేవాలంటే, చాలా ఇష్టం అన్నమాట. ఇదిగోండి మారేడు దళాలు కూడా కోసుకున్నాను 4, ఇంకా తులసి దళాలు కూడా కోసుకుంటున్నాను. ఏమండి శుక్రవారము మంగళవారము కొయ్యకూడదు కదా అని అనుకుంటారు అని అంటూ ఉంటారు. ఇలాగే డౌట్ వచ్చి నేను తెలిసిన వాళ్ళని ఒక పంతులు గారిని అడిగితే అట్లా ఏమి ఉండదమ్మా, నిత్య పూజ చేసుకునే వాళ్ళకి పట్టింపు ఏమి ఉండదు, కోసుకోవచ్చు, ఏ వారమైనా కోసుకోవచ్చు. అప్పుడప్పుడు కోసే వాళ్ళు మాత్రం శుక్రవారం మంగళవారం వాళ్ళు కొయ్యకూడదు అని అట్లా చెప్పారు. అంటే కొయ్యకూడదు అంటే ఎప్పుడు కొయ్యకుండా కొయ్యకుండా కోస్తారు కదా, అందుకని చెప్పి వాళ్ళకి ఆ ఫీలింగ్ ఉంటుంది. నిత్య దీపారాధన చేసుకునే వాళ్ళు ప్రతిరోజు కోసుకొని ఆ దేవుడికి సమర్పించుకోవచ్చు కన్నయ్యకి అని చెప్పారండి. అందుకని చెప్పి నేను అలా పట్టించుకోను అనమాట. ఇంకా గబగబా లైట్లు తీసేసి గేట్ వేసేసి లోపలికి వచ్చేసాను కదండి. ఇక ఇంతలో నన్ను పిలుస్తున్నారనమాట ఫోన్లో, మాతాజీ మీరు మంత్రం చేస్తారా, కంటిన్యూ చేస్తారా, లేదా ఇంకొకరికి ఇవ్వమంటారా ఛాన్స్ అని. అదిగోండి ఇంకా 4:30 అయిపోయింది కదా, గబగబా వచ్చేసాను లోపలికి.
హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే రామ రామ రామ.
హరే కృష్ణ మాతాజీ, ప్రణామాలు అందరికీ. హరే కృష్ణ.
మాతాజీ.
చేస్తాను మాతాజీ. జయ శ్రీకృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్త వృంద. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
ఇంకా ఇలాగ కంటిన్యూ మంత్రం ఇలా కంటిన్యూ చేసేస్తానండి.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
108 సార్లు 16 మాలలు చేసుకోవాలన్నమాట ఇలాగా. ఇంకా తెల్లారిపోతుంది మంచిగా ఇలాగ పూజ చేసేసుకుని
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
ఇంకా నైవేద్యం అది ఇంట్లో ఏమైనా ఉంటే పండు ఫలము సమర్పిస్తాను ఆ రాధాకృష్ణులకి.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ రామ
అసలు ఎంత ప్రశాంతంగా ఉంటుందండి పూజ చేసుకుంటే, అసలు ఆ మైండే వేరుగా ఉంటుందండి. ప్రతిరోజు నేను ఇదే చెప్తాను మీకు, ఎవరికైనా సరే అవకాశం ఉన్నంతలో దీపారాధన మాత్రం తప్పకుండా చేయండి. ముఖ్యమైన రోజుల్లోనే అని కాదు, ప్రతిరోజు చేసుకుంటే చాలా అంటే చాలా మంచిదండి. ఇంట్లో మనకి మంచిగా మంచి జరిగిద్ది, అందరికీ, అందరూ బాగుంటాము, చాలా బాగుంటుందండి. ఇంకా ఇదిగోండి, ఇంకా వీళ్ళు లాస్ట్లోకి వచ్చేసిందండి. ఇంకా జపం అంతా మంత్రం హరే కృష్ణ మంత్రం జప క్లాసు అయిపోయింది, అదే చెప్తున్నాను. ఇంకా తెల్లవారిపోయింది, 6:30 అట్లా అయిపోయింది. మీకు కనిపిస్తుందో లేదో టైము.
ఇంక వీళ్ళందరూ ఉద్యాపన చెప్పేస్తారండి. నా వంతు వచ్చినప్పుడు నేను కూడా చెప్తాను. ఇప్పుడు ఇలా వీడియోలో చెప్పాలని చెప్పి నేను మీతో మాట్లాడటానికని చెప్పి మళ్ళీ చెప్తాను మాతాజీ అని చెప్పాను.
తర్వాత కూడా ఐహిక బంధములను చిక్కుకునే అశ్రద్ధగా జపము చేయుట. ప్రతి వైష్ణవ భక్తుడు కృష్ణ ప్రేమను శీఘ్రముగా పొందగోరినను.
ఇదేనండి రోజు నేను తెల్లవారుజామున ఈ విధంగానే పూజ చేసుకుంటానండి.
హరే కృష్ణ. వాంఛకల్పతరుభ్యశ్చ కృపా సింధుభ్యేవ చ పతితానాం పావనేభ్యో వైష్ణవేభ్యో నమో నమః.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటానండి.